హాయ్ అండి, మేమైతే హుడాపార్క్ దగ్గర ఉన్న అయోధ్య రామ మందిరం లాంటి దగ్గరికి అయితే మా ఫ్యామిలీ మెంబర్స్ అందరం వచ్చాం. మేము, మా హస్బెండ్, మా పిల్లలందరం వచ్చాం. లోపలికైతే వెళ్ళడానికి చూస్తున్నాము, లోపలికైతే వెళ్తున్నాం.
ఫ్రెండ్స్, బయట నుంచే చూడడానికి అయితే చాలా బాగుంది. సో లోపల ఇంకా ఎలా ఉంటుందో చూద్దాం. సో లైటింగ్తో అయితే ఫుల్గా అయితే బాగా డెకరేషన్ చేశారు. సో చూడండి,
అయోధ్యలో రాముల వారికి ఎలా పెట్టారో సేమ్ ఇక్కడ అలాగే పెట్టారు. ఒకసారి చూసొద్దాము. డెకరేషన్ అది చాలా బాగా చేశారు.
పక్కన టికెట్ కౌంటర్ ఉంది.
ఇప్పుడు ఏంటంటే ఈ సాయంత్రం 6 to 10 లోపు వెళ్తేనే బాగుంటుంది లైట్ డెకరేషన్ అంతాను. టికెట్స్ అయితే తీసుకున్నాము, నలుగురికి 4 టికెట్లు.
మనిషికి 50 రూపాయలు తీసుకుంటున్నారు. జనాలు అయితే మరి ఇంకా అడగొద్దు, మరి అలా ఉన్నారు జనాలు.
చాలా ఎక్కువ మంది ఉన్నారు రెడీ.
చూసారా ఎంత లైట్ సెట్టింగ్తో ఎంత బాగుందో. లోపలికైతే వెళ్తున్నాము. టికెట్ కౌంటర్ దగ్గర టికెట్ తీసుకున్నాక లోపలికైతే వెళ్తున్నాం. ఇక్కడికి వచ్చాక సేమ్ అయోధ్య అంటూ మేము వెళ్ళలేదు, అక్కడ వినడమే. ఇప్పుడు అయోధ్యలో ఉన్నట్టయితే ఫీలింగ్ ఉంది. లోపలికి వెళ్ళాక ఎలా ఉందో చూద్దాం. లైన్ అయితే చాలా ఎక్కువ ఉంది, చూసారు కదా. ఈ లైన్ కాకుండా ఇంకా లోపల కూడా వేసి ఉన్నాయి, అవి కూడా దాటుతూ తండ్రి దగ్గరికి వెళ్ళాలి. రద్దీ అయితే చాలా ఎక్కువగా ఉంది, కానీ ఫాస్ట్గా అయిపోతుంది.
బయట నుంచి చూడడానికి అయితే లైటింగ్స్తో ఫుల్ డెకరేషన్ చేశారు. సో లోపల ఇంకెలా ఉంటారో చూద్దాం అన్నమాట. రామయ్య తండ్రిని ఎంత బాగా డెకరేషన్ చేశారో చూద్దాం లోపల.
లైన్లో చాలా ఫ్లోటింగ్, చాలా జనం ఉన్నారు. 3 లైన్లు, 3 వరుసలు. లైన్ చూస్తే మాత్రం భయం వేసేస్తుంది. అక్కడ వరకు ఉన్నారు లైన్లు, 3 వరుసలు లైన్ అయితే అక్కడ వరకు ఉంది. కానీ వ్యాంగ్ అయిపోద్ది. ఫస్ట్ అయితే భయపడిపోయి ఎంత లైన్ ఉందా అనేసి. మరి
ఫాస్ట్గా అయితే అయిపోతుంది. ఇది సాయంత్రం సమయంలో రావడం వల్ల ఏంటంటే చాలా చల్లగాలి, అందులో సముద్రం పక్కన కట్టారు అయోధ్య రామ మందిరం. ఒక పక్క కెరటాలు గాలి అంతా చాలా అంటే చాలా బాగుంది. చూసారు కదా లైట్ సెట్టింగ్ అంతా ఎంత బాగుందో గోల్డ్ కలర్లో.
జై శ్రీరామ్ అనేవారు మాత్రం తప్పకుండా ఒకసారి వచ్చి చూడాలండి.
లైన్ అయితే చాలా ఎక్కువ ఉంది. సో దానివల్ల ఏంటంటే కొంచెం కొంచెం నెమ్మది నెమ్మదిగా వెళ్ళాల్సి వస్తుంది. ఇక్కడ
వాళ్ళు చూసి వచ్చేసిన వాళ్ళు ఆడుకుంటున్నారు పిల్లలు ఓపెన్ ప్లేస్లో.
చిన్నపిల్లలు కూడా ఆడుకోవడానికి ఒక ప్లేస్ అంటూ ఉంది, గ్రౌండ్ లాగా. అక్కడేమో రామయ్య తండ్రికి అయితే పెట్టారు బాణం లాగా.
లైన్ మాత్రం చాలా పెద్దది ఉంది ఫ్రెండ్స్. అగోండి సముద్రం.
బీచ్లోంచి చల్లగా గాలి వస్తుందండి, కొంచెం హ్యాపీగా అనిపిస్తుంది.
ఆ బీచ్ దగ్గర కట్టడం చాలా అంటే చాలా గ్రేట్. ఎందుకంటే చాలా వెదరు బాగుంది. తర్వాత ఏంటంటే టైర్డ్ అయ్యామన్న ఫీలింగ్ అయితే లేదు. ఒక పక్క సముద్రం చూడొచ్చు, ఒక పక్క రామయ్య తండ్రిని.
ఈ 6 నెలల్లో ఎండకి గాలి లేనందుకు ఆ బీచ్ పక్కన ఉండడం చాలా బాగుంది, అద్భుతంగా కట్టారు,
ఫ్రెండ్స్ చూడండి ఫ్రెండ్స్, లైట్స్తో ఎంత బాగా డెకరేషన్ చేశారో. సేమ్ గోల్డ్ కలర్తో కట్టినట్టుగా ఉంది కదా డాడీ.
ఇక్కడ నుంచి చూస్తుంటే లోపల ఎలా ఉంటుందా అని ఒక ఎగ్జైట్మెంట్గా ఉంది.
చాలా బాగుంది.
సో లోపలికి వెళ్ళి ఎంత త్వరగా లోపల ఏముంది
రాముల వారికి ఎలా పెట్టారు, రాముల వారికి ఎలా పెట్టారు అని ఆయన్ని చూడాలి అని ఆశగా ఉంది.
చూసారు కదా ఎలా మెరుస్తుందో. ఆ మెరుపుకి ఇంక అలా చూసుకుని ఉండాలనిపిస్తుంది అక్కడ
మా పిల్లలైతే ఎప్పుడు లోనికి వెళ్దాం, ఎప్పుడు రాముల వారిని దర్శించుకుందాం అని తెగ స్పీడ్తో ఉన్నారండి.
సెట్టింగ్ అది. అంత జనాలు ఉన్నా సరే చిన్నపిల్లలైతే ఇసుకు పుట్టదు. ఎందుకంటే ఒక పక్క అటుపక్క సముద్రం చూస్తూ ఇటుపక్క ఇది చూస్తూ, అందులో లైన్ అంత పెద్దదున్నా చాలా ఫాస్ట్గా అయిపోతుంది లోపలికి వెళ్ళడానికి.
చాలా దగ్గరికి వెళ్ళాం కానీ ఈ ప్లేస్కి వచ్చేసరికి మా పిల్లలు మాత్రం చాలా హ్యాపీ అయ్యారండి. గోల్డెన్ టెంపుల్ అనేస్తున్నారు ఏకంగా చూసి.
పక్కన బీచ్లో ఆడుకుంటున్నారు కదా. చాలా బాగుంది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇక్కడైతే చాలా బాగుంది. మేమైతే లోపలికైతే వెళ్తున్నాము.
ఇంకా కొంచెం దగ్గరలో ఉన్నాం తండ్రిని చేరుకోవడానికి.
లైన్ అయితే నెమ్మ నెమ్మదిగా నెమ్మ నెమ్మదిగా పెరుగుతుందండి.
ఫస్ట్ లైన్ చూసాక ఏంటంటే అమ్మ బాబు ఎలా వెళ్ళడం పిల్లలతో అని అనుకున్నాం. కానీ తర్వాత ఏంటంటే ఆ లోపల కూడా ఏంటంటే విసుగు పుట్టలేదు.
Hi guys.
వాళ్ళు కూడా గైడెన్స్ చాలా బాగా ఇస్తున్నారు. వచ్చిన వాళ్ళకి బాగా చూడడం, తర్వాత వాళ్ళకి దర్శనం అయ్యాక ఎలా పంపించడం ఏంటన్నది చాలా ఎక్కడ కూడా స్టాప్ అయ్యామన్నది అయితే లేదు.
ఆగడం, వెయిటింగ్ అంటూ లేదు.
చూస్తున్నారు కదా మీరే, నడుచుకొని అలా వెళ్తూనే ఉన్నాం.
అలాగా అడుగు తర్వాత అడుగు వేస్తూనే ఉన్నాం అలాగా.
గోల్డెన్ టెంపుల్లా కనిపిస్తుంది.
డాడీ ఇంకా దగ్గరగా ఉంది కదా డాడీ, స్పీడ్గా అయిపోతుంది లైన్ మాత్రం.
అయిపోతుంది అయిపోతుంది.
మీరు కూడా మీ ఫ్యామిలీ మెంబర్స్తో ఈ హుడాపార్క్ పక్కనే ఉన్న అయోధ్య రామ మందిరం దగ్గరికి అయితే వెళ్ళండి. చాలా అంటే చాలా బాగుంది. అయోధ్య వెళ్ళలేని వాళ్ళు ఇక్కడికి వెళ్ళొచ్చు. మేమైతే అయోధ్య అయితే వెళ్ళలేము కాబట్టి ఇక్కడికి వెళ్ళాం. అయోధ్యలో రామయ్య తండ్రిని చూసినంత ఫీలింగ్గా ఉంటుందని లోపలికి వెళ్తున్నాం. చూద్దాం లోపల ఎలా ఉంటుందో. మేము ఇదే ఫస్ట్ టైం రావడం. మా పాప అయితే హాయ్ చెప్తుంది. మా బాబు, నేను, పక్కన మా హస్బెండ్ నలుగురం వెళ్తున్నాం.
లైన్ మాత్రం స్పీడ్గా అయిపోతుంది డాడీ, విసుగు అనేదే లేదు.
రాముల వారి దగ్గర అయితే కెమెరాలు ఆఫ్ చేసేస్తున్నాం అనేసి అంటున్నారండి. చూద్దామండి, ట్రై చేద్దాం. దేవునికి చూపించాలనే కోరిక ఉంది అందరికీ. ప్రయత్నిస్తానండి దేవుని చూపించడానికి.
మేము చూసింది ఏంటంటే ఒక 10 మందికి చూపించడానికి, దర్శనంకి వెళ్ళమనడానికి అయితే బాగుంటుంది కదా. ఎందుకంటే మాకు ఇది వేరే వాళ్ళు అయితే చూపించారు, వెళ్ళాలి అని అయితే అనుకున్నాం. ఇప్పుడు మేము చూస్తున్నాం కాబట్టి మేము ఇంకో కొంతమందికి చూపించాలి, ఇది తెలియని వాళ్ళకి అనుకున్నాం. మేము హుడాపార్క్ దగ్గరే యాక్చువల్లీ మేము Vizagలోనే పుట్టి పెరిగాం. ఇది ఒకటి ఉందని అయితే మాకు తెలీదు. కానీ వాళ్ళు చెప్పాక ఏంటంటే వెళ్ళాక చూసాము. ఇగో లోపలికైతే వచ్చాము. ఇక్కడ నుంచి తండ్రి
మా అక్క అయితే హాయ్ చెప్పింది గాయస్. కొంచెం ముందుకెళ్తే రూమ్లోనే దేవుడు ఉంటారు. ఇప్పుడైతే రామయ్య తండ్రిని చూద్దాం. ఫ్రెండ్స్ ఇప్పుడైతే లోపలికైతే వెళ్తున్నాం ఫ్రెండ్స్. సో చూద్దాం రామయ్య తండ్రి ఎలా ఉన్నారో, అక్కడ లోపల డెకరేషన్స్ ఎలా చేశారో మీకైతే అన్నీ చూపిస్తామన్నమాట.
చూసారా, ఒక్కొక్కరైతే ఫోన్స్ పట్టుకొని తండ్రికి అయితే వీడియోలు తీస్తూనే ఉన్నారు. ఎందుకంటే చాలా అంటే చాలా బాగుంది.
దగ్గరలో ఉన్నామండి. అందరూ కెమెరాలు ఆన్ చేశారండి.
ఓ రామ కనిపించారు.
ఇగోండి రాముల వారు కనిపిస్తున్నారు.
జై శ్రీరామ్,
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 జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
చూసారు కదండి, తండ్రి అయితే చాలా అంటే చాలా బాగున్నారు. ఇప్పుడైతే దర్శనం అయిపోయింది, బయటకైతే వస్తున్నాం.
వీడియోలో అయితే అస్సలు తీయనివ్వట్లేదండి లోపల.
మీకోసమని తీసాం ఫ్రెండ్స్.
ఇంకా వీడియో బాగా చూడాలనుకుంటే షార్ట్లో రామయ్య తండ్రిని అయితే అప్లోడ్ చేశాను, చూడండి. దగ్గర నుంచి చాలా అంటే చాలా బాగా కనిపిస్తుంది. ఎందుకంటే తండ్రి అయితే కొంచెం లాంగ్లో ఉన్నారు కదా, లాంగ్ నుంచి చూపించాము. షార్ట్లో అయితే ఫుల్గా అయితే తండ్రిని అయితే చూపించాము. ఇప్పుడైతే మేమైతే బయటకు వచ్చేస్తున్నాం. ఇక మా పాప, నేను, మా హస్బెండ్, మా పిల్లలందరం.
హాయ్ ఫ్రెండ్స్. సో చాలా బాగుంది లోపల అయితే. రామయ్య తండ్రిని అయితే చూడగానే నాకైతే చాలా హ్యాపీ అనిపించింది.
మేమైతే బాగా ఎంజాయ్ చేసాం గాయ్స్.
నేను మా బాబు అయితే దండం పెట్టుకుంటున్నాం. మాకైతే దర్శనం చాలా బాగా అయింది, హ్యాపీ అనిపించింది. గాజువాక నుంచి వచ్చాము యాక్చువల్లీ ఇక్కడికి. ఎలా ఉంటుంది ఏంటో అనుకున్నాం. చూసారు కదా లైట్ సెట్టింగ్, ఆ గోల్డ్, అసలు చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది. ఇక్కడైతే పులిహోర అమ్ముతున్నారు, లడ్డు అమ్ముతున్నారు, అన్నీ మొత్తం. మేమైతే కూర్చున్నాం.
ఒక లడ్డు, 2 పులిహోర ప్యాకెట్లు కొనుక్కున్నామండి. మరి ప్రసాదం తినాలి కదండి, దేవుడి దగ్గరికి వచ్చాం కాబట్టి.
మా బాబు, మేము, మా పాప, మా హస్బెండ్ అయితే దండం పెట్టుకుంటున్నాం. బయటకు వస్తారు కూడా తండ్రికి వెళ్ళే ముందు దండం పెట్టుకుంటున్నాం.
అగోండి ఫ్రెండ్స్, నేను మా మమ్మీ మా తమ్ముడు అయితే మా డాడీ అయితే దండం అయితే పెట్టుకుంటున్నాము రామయ్య తండ్రికి అయితే.
చాలా బాగుందండి, ఎక్సలెంట్.
ఇక్కడైతే చాలా బాగుంది గాయ్స్, మీరు కూడా ఇక్కడికి రండి.
ఫ్రెండ్స్ చూడండి, రామయ్య తండ్రి దగ్గరికి అయితే వచ్చామన్నమాట. సో చూడండి చాలా బాగుంది. నేను మా మమ్మీ మా డాడీ మా తమ్ముడు అయితే కలిసి అయితే రామయ్య తండ్రి దగ్గరికి అయితే వచ్చామన్నమాట. సో చూడండి ఇప్పుడైతే పులిహోర అయితే తింటున్నాం అనమాట. మా డాడీ తింటున్నారు, మా మమ్మీ అయితే నాకైతే తినిపిస్తున్నారు అనమాట. సో చూడండి,
మా మమ్మీ కూడా నాకు పులిహోర తినిపిస్తున్నారు.
నాకు మా వైఫ్ తినిపిస్తుంది.
ఫ్యామిలీస్తో వెళ్తే మటుకు చాలా బాగుంటుంది.
ఇప్పుడు నేను లడ్డు తింటున్నాను.
చాలా అంటే చాలా బాగుంది. అందులో ఈ సమ్మర్ హాలిడేస్లో ఈ ప్లేస్లోకి రావడం అయితే చాలా హ్యాపీగా ఉంది. ఎక్కడ కూడా ఇసుక పుట్టలేదు. చూసారా ఫైనల్గా రామయ్య తండ్రిది ఎంత బాగుందో.
Bye guys.
okay అండి, bye guys, Bye.
Bye guys.